నమస్తే, welcome to red TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు Sun Spiritual Society founder Vikramaditya గారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మమ్మ.
మద్యపానం, ఈ మద్యపానంతో ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైన సందర్భాలు ఉన్నాయి. సో మా భార్యలు అలాగే తల్లులు వాళ్ళ భర్తల్ని కానీ లేకపోతే బిడ్డల్ని కానీ మద్యపానం నుంచి అదే ఆ వ్యసనం నుంచి బయటపడేయడం కోసం ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. రీహాబిలిటేషన్ సెంటర్స్ ఎన్నో అవైలబుల్గా ఉన్నాయి. బట్ అవి ఎంత అంటే వాళ్ళలో మనోస్థైర్యం ఉంటే ఖచ్చితంగా దాని నుంచి బానిసత్వం నుంచి బయటకు రావచ్చు. బట్ ఆ స్థైర్యం లేకనే కదా. సో రీహాబిలిటేషన్ సెంటర్స్లో పెట్టినా కూడా మళ్ళీ స్టార్ట్ చేయటం, మళ్ళీ మద్యానికి బానిస అయిపోవటం ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి సార్. మరి దీని నుంచి బయటపడడం కోసం ప్రాణిక్ హీలింగ్లో ఏదైనా రెమెడీ ఉందా? అలాగే ఏ దైవారాధన చేయటంతో ఈ మద్యం నుంచి, ఆ వ్యసనం నుంచి బయటపడే ఆస్కారం ఏమైనా ఉందా?
తప్పకుండానమ్మా. అంటే దీనికోసమే చాలామంది కంకణాలు వేయించుకోవటం అంటే వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం లేక, లేకపోతే వాళ్ళ మీద వాళ్ళకి కంట్రోల్ లేక, నమ్మకం కాదు, వాళ్ళ మీద వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేక, కోరికలను కంట్రోల్ చేసుకోలేక, అరిషడ్ వర్గాల్ని కంట్రోల్ చేసుకోలేక మాత్రమే సఫర్ అవుతుంటారు.
స్థైర్యం, స్టెబిలిటీ కూడా, స్టెబిలిటీ
పాపం మానేయాలని వాళ్ళకున్న పక్క వాళ్ళు పాడు చేస్తుంటారు ఒక్కొక్కసారి. వాళ్ళు చాలా సందర్భాలు పాపం ఇంట్లోంచి కూడా బయటకు వెళ్ళరు.
అలాంటి సందర్భాలు కూడా ఉంటాయి.
బయటకు వెళ్లకుండా మానేద్దామని 2-3 రోజులు ఉంటారు. ఏదో అనుకోకుండా ఏదో తేవడానికి బయటకు వెళ్తే ఎవడో కనిపిస్తాడు, తీసుకెళ్తాడు. ఇది చాలా దౌర్భాగ్యం. దీనివల్ల జీవితాలు చాలా నాశనం అయిపోయిన వాళ్ళు చాలామంది చాలా బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు మనకి మీరు అన్నట్టు రిహాబిలేషన్ సెంటర్స్ ఉన్నాయి. అక్కడ కొంతవరకు వాళ్ళు కౌన్సిలింగ్ ఇస్తారు. ఎంత కౌన్సిలింగ్ ఇచ్చినా మనకి ఎన్విరాన్మెంటు, మన ఇంటి చుట్టూ మనం ఉండే మన వాతావరణం, మన పరిసరాలు మనకది.
కౌన్సిలింగ్ ఇస్తారు. అవును
అందుకనే దీనికోసమే కొంతమంది మాలలు కూడా వేసుకుంటారు, అయ్యప్ప మాల.
అవును,
కేవలం కనీసం ఆ 40 రోజులైనా దీన్ని మానేద్దామని. కానీ మాల తీసిన వెంటనే మళ్ళీ మొదలు పెట్టేస్తారు.
మొదలు పెట్టేస్తారు.
ఇది చాలా దౌర్భాగ్యం. ఎక్కడంటే మీకు నేను ఇంతకు ముందు ఎపిసోడ్లో మాట్లాడా, తాగుడు అనే ఒక ఆలోచన, ఒక జీవి నా మనసులోంచి పుట్టి మీరు బలహీనంగా ఉంటే మీలో ఎంటర్ అయ్యి మీకు తాగాలనే కోరికను పుట్టిస్తుంది. ఒక ఎమోషన్ అంటే మనకి చూడండి, చేతబళ్ళు, దిష్టులు ఇలా ఎలా అయితే ఉంటుందో ఒక ఆలోచన అంటే మనకి ఇప్పుడు బ్రాందీ షాపులు ఎక్కువైపోయినాయమ్మా. ఇంతకుముందు ఉండేవి, ఊరికి ఒకటో ఎక్కడో ఊరి చివర ఎక్కడో ఉండేది.
చివర్లో ఉండే
అందుకని చాలామంది సిగ్గుతోటో మొహమాటంతో ఎవరినో చూస్తే బాగోదనో కోరికున్న చంపుకొని ఇంట్లోనే ఉండేవారు. కానీ ఇప్పుడు వీధికి ఒకటి అయిపోయినాయి, ఈ పెరిగిపోయింది. అలాగే తాగే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది. మనకి టీవీలో ఇవి పబ్లిసిటీలో కూడా, యాడ్స్లో కూడా వస్తూ ఉంటాయి. మీకు అదే దీని గురించే ఈ ఒక మందు గురించి మనకు పబ్లిసిటీ వస్తుంటుంది. ఇది భర్తకు తెలియకుండా నీళ్ళలో కలిపేయడం ద్వారా తగ్గుద్ది, అది ఒక బిజినెస్ కూడా జరుగుతుంది దీని మీద.
యాడ్స్ వస్తూ ఉంటాయి.
అంటే మన వే ఆఫ్ లైఫ్ స్టైలే దీనికి కారణం. ఫ్యాషన్ అయిపోయింది. ఇంట్లో పిల్లల ముందు తండ్రి తాగుతూ ఉండడం వల్ల రేపొద్దుట ఈ బిడ్డ మిమ్మల్ని ఫాలో అవుతున్నాడు.
ఖచ్చితంగా ఇమిటేట్ చేస్తాడుగా.
ఇవే జరుగుతున్నాయి సినిమాల్లో కూడా. ఎలాంటి సీన్ మీరు కింద మద్యపానం నిషేధం, ఆ అనారోగ్యం అని రాసిన ఆ సీన్ చూస్తుంటే ఎంతో కొంత అసలు అందులో ఏదో ఏముందో చూద్దామని స్టార్ట్ చేసింది.
నిషేధం.
అంటే ఇప్పుడున్న పిల్లలు ఎలా ఉన్నారంటే చాలా బలహీనంగా ఉన్నారు. ఏది చూస్తే దాన్ని పట్టుకుంటే ఇప్పుడు సెల్ ఫోన్ గేమ్ స్టార్టింగ్ తక్కువగానే ఉంటుంది, కానీ వెళ్ళగా వెళ్ళగా ఎడిక్ట్ అయిపోయి వాళ్ళు కళ్ళు పోయినా సరే వదలలేని స్థితికి వెళ్ళిపోతున్నారు. మనకి మెంటల్ హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళి వాళ్ళని బాగు చేయలేని పరిస్థితి. ఇక్కడ దీనికి కారణం ముఖ్యంగా చెప్పాలంటే తల్లిదండ్రులు, వాతావరణం. అంటే నేను ఎలా కారణం అవుతాను అంటే నీకు అలవాటు ఉంది కాబట్టి నీ బిడ్డ నిన్ను ఫాలో అవుతున్నాడు మనం అనుకున్నది
పిల్లల్లో తప్పు ఎక్కడ ఉండదండి, వాళ్ళు ఇమిటేట్ చేస్తారు.
100% డెఫినెట్గా.
పెద్దలందరూ అదే చెప్తూ ఉంటారు.
కొన్ని కొన్ని అంటే పిల్లలు తల్లిదండ్రులు పక్కన పెడితే కొంతమంది అనుకోకుండా జరుగుతాయి, అది వేరే విషయం. అప్పుడు మనం తలరాత దాన్ని మనం మార్చడానికి ఓ ప్రయత్నం చేయొచ్చు.
అది ఇంకా కరెక్ట్.
దీనికి అద్భుతంగా పనిచేసేది ఏమిటి అంటే ఆదివారం ఆవదం ఆకులు దంచి పసర్ని, అంటే మానేయాలనే సంకల్పం బలంగా ఉన్న వాళ్ళకి ఇంట్లోనే ఎవరికి వాళ్ళు చేసేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆదివారం పుష్యమి నక్షత్రం వస్తే ఇంకా బాగా పనిచేస్తుంది అది. లేదు మామూలుగా ఆదివారం కృతికా నక్షత్రం, ఉత్తరాషాఢ రవి నక్షత్రాలు వచ్చినప్పుడు, లేదు రెగ్యులర్గా ఆదివారం సూర్యోదయ సమయంలో 6 to 6:30 7 ఆ 1 అవర్ రవిహోరలో ఆముదం ఆకుల్ని దంచి 2 చుక్కలు, ఈ చుక్క ముక్కులో ఒక చుక్క, ఈ ముక్కులో ఒక చుక్క వేయడం ద్వారా ఇది ఏదైతే ఉందో అది అంటే బ్రెయిన్కి వెళ్తుంది. రవి కారకత్వం కాబట్టి, మనసు ఆత్మకారకుడు కాబట్టి ఒక తనకి సంకల్ప శక్తి పెరుగుద్ది మానేయాలి అని. దాని వరకు కొంతవరకు చాలా బాగా ఉపయోగపడుతుంది. రెగ్యులర్గా ఇది ఒక 7 ఆదివారాలు చేస్తే మీకు చాలా వరకు మార్పు వచ్చేస్తుంది. అలాగే పుష్యమి ఆదివారం చేస్తే చాలా త్వరగా వస్తుంది. ఇక వీళ్ళని మార్చుకోవడానికి మీరు మీ ఆహారపు అలవాట్లలో చాలా మార్పు చేసుకుంటూ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టే ఆదివార నియమాలు 100% పాటించాలి. మీరు తినే తిండి, మీరు ఏదైతే తింటున్నారో, ఏదైతే వింటున్నారో, ఏదైతే చూస్తున్నారో అది మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
మనస్సు దాన్నే పట్టుకుంటుంది 100%.
కాబట్టి కొద్ది రోజులు దీంట్లో ఆ మనిషికి మానేయాలని కసి ఉన్న వ్యక్తులకి మనం చాలా సపోర్ట్ చేయాలి, వాళ్ళని మోటివేట్ చేయాలి. మోటివేషనల్ వీడియోస్ చాలా ఉన్నాయి, అవి చూస్తూ వినిపిస్తూ రెగ్యులర్గా వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వండి ఫస్ట్. ఇదేమీ తట్టుకోలేని మార్చలేనంత పెద్ద సమస్య ఏం కాదు, ఇది మధ్యలో వచ్చింది మధ్యలోనే పోద్ది. మనం వాళ్ళకి మానసిక స్థైర్యాన్ని ఇవ్వాలి. అలాగే రెగ్యులర్గా రవిని ఆరాధించాలి. అలాగే మనం అనుకున్నట్టు ఇలాంటి వ్యసనాలకి కారణం రాహు అవుతాడమ్మా, రాహువే కారణం. జాతకంలో రాహు బాగాకపోతే, ఆ ఇంటి వాస్తులో నైరుతి బాగోకపోతే ఆ ఇంటి యజమాని వ్యసనాలకు అలవాటు పడిపోతాడు, వ్యసనానపరుడు అయిపోతాడు. అందుకని రాహుని బాగు చేసుకోవాలి. అంటే రాహుని బాగు చేసుకోవాలంటే వాళ్ళకి ఎక్కువ మినపగారెలు, సున్ను ఉండలు స్ట్రెంగ్త్ పెరుగుద్ది. తట్టుకొని వాళ్ళు తాగేసి ఎక్కువ డ్రింక్ చేసే వాళ్ళు కూడా బలహీనంగా ఉంటారమ్మా. వాళ్ళకి బలం తక్కువ ఉంటుంది, వాళ్ళ కోరికను కూడా జయించలేనంత బలహీనంగా ఉంటారు. వాళ్ళకి సున్నుండలు పెట్టడం ద్వారా, మినువులు ఎక్కువగా తినడం ద్వారా, గారెలు తినడం ద్వారా వాళ్ళకి ఆ రాహువుని కంట్రోల్ చేసే కెపాసిటీ పెరుగుద్ది. అలాగే దుర్గాదేవి పూజ, రాహుని కంట్రోల్ చేయడానికి దుర్గాదేవి పూజ కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే మామూలుగా మనం చేసినట్టు ఆదివారం మద్యము మాంసము లేకుండా మీరు ఆదివారాన్ని మాన్పించి జీవితాన్ని మొదలెత్తగలిగితే మీ జీవితాల్లో చాలా మార్పులు వచ్చేస్తాయి. మీ చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ చాలా మార్పులు. నాకు చాలా సంతోషం ఏంటంటే మొన్న ఆదివారం నాకు ఒక 200 కాల్స్ వచ్చాయి. మేము ఆదివారాలు చేయటం మొదలుపెట్టాం మీ మాట విని, మేము మిమ్మల్ని చూస్తుంటే మాకు మొదలుపెట్టినంటే ఆ రోజు సాయంత్రమే చాలామంది తిరిగి ఫోన్ చేశారమ్మా.
మన ఎపిసోడ్స్ చూసానండి.
మన ఎపిసోడ్స్ చూసే నాకు చాలా ఆనందంగా ఉంది. ఏంటంటే నేను ఒక ఉద్యమం మొదలుపెట్టాను, నా ఉద్యమానికి ఇంతమంది తోడయ్యారు. నేను ఒక్కడనే అనుకున్నాను, నా చుట్టూ ఇంతమంది ఉన్నారు. మేము కూడా సొసైటీలో మెంబర్లు అవుతాం, మేము కూడా మీ యుద్ధంలో మేము పార్టిసిపేట్ చేస్తామన్నారు.
వండర్ఫుల్.
సండే నియమాలు పాటిస్తే మీకు చాలా కాంప్లికేషన్స్, ఇవేవి పెద్ద పెద్ద కాంప్లికేషన్స్ కావు, చాలా సింపుల్. అంటే మనకు ఒకటి అనొచ్చు, గవర్నమెంట్ని మద్యం షాపులే పోషిస్తున్నాయి, ఎక్కువ అధికంగా వచ్చే సంపద వస్తుంది, బాగానే ఉంది, కానీ ఇక్కడ మొత్తం వ్యవస్థ అంతా పాడైపోతుంది, రోడ్డును పడిపోతుంది, వాళ్ళ సంస్థ డెబిట్ అయిపోతుంది.
మళ్ళీ దీని గురించి మాట్లాడుకుంటే పెద్ద డిబేట్ అయిపోతుంది, చాలా పెద్ద టాపిక్ ఇది.
కాబట్టి ఇక్కడ మనం ఒక కుటుంబాన్ని మార్చడం కోసం, ఒక వ్యక్తిని మార్చడం కోసం, ఆ కుటుంబం తన మీద ఆధారపడి ఉన్న కుటుంబానికి ముద్ద వెళ్ళడానికి వాడు సంపాదించిన సంపాదన అంతా మందుకే ఖర్చు పెట్టేస్తే మరి ఆ ఫ్యామిలీ, పిల్లలు వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాం తప్ప వేరే కాదు.
రైట్, కరెక్ట్ కరెక్ట్.
దయచేసి ఆదివార నియమాలు పాటించండి. ఈ బుధుడికి రాహుకి చేయడం ద్వారా, రాహు రెగ్యులర్గా అంటే బలవర్ధకమైనటువంటి ఆహారం, గారెలు అలాంటివి సున్నుండలు తీసుకోవడం ద్వారా, మినప్పప్పుతో చేసినవి ఎక్కువగా తినడం వల్ల స్ట్రాంగ్నెస్ వస్తుంది, తనని తాను కంట్రోల్ చేసుకోగలుగుతాడు.
రెగ్యులర్గా గారెలు అవి తీసుకోవటం, లేకపోతే గారెలు, సున్నుండలు లాంటివి, అదే మినపప్పుతో చేసినవి ఏవైనా.
కొంత తను సహకారం అందిస్తే ఎలాగ తల్లిదండ్రులు, పిల్లలు, భార్య వీళ్ళందరూ సపోర్ట్ చేస్తారు. ఇలా ఆదివారం ఆముదం ఆకులు పసరు ముక్కులో వేయడం ద్వారా కూడా మీకు మంచి ఉపశమనం లభిస్తుంది. 100% మంచి పరిహారం.
ఖచ్చితంగా అండి. సో చాలామంది, చాలా గృహిణులు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళకి మాన్పించలేక, వాళ్ళు మానాలని అనుకున్నా మానిపించలేని పరిస్థితి ఉంటుంది. అయితే కొంతమంది అసలు వినరు, మాటే వినరు, వాళ్ళ పరిస్థితి ఏంటండి?
ఇక భార్యే సంకల్పం చేసుకుని, అంటే శరి సమానం అంటారు,
అంతే అండి.
అక్కడ భావన చేయాలి, నేనే భర్తని, నాకే అలవాటు ఉంది, ఆత్మసాక్షి అంటే తనలోనూ అదే ఆత్మ ఉంది, ఈవిడలోనూ అదే ఆత్మ ఉంది. కాబట్టి ఇది ఒక టెక్నిక్ అమ్మా. ఇది ఈ ప్రాణిక్ హీలింగ్తో మాట్లాడుతున్నాను. అంటే మేము ఏం చేస్తామంటే ఒక పేషెంట్ ఎవరిని చెప్పారు నాకు ప్రాబ్లం ఉందని, వాళ్ళ ఆరాని నా ఎదురుగుండా ఇన్వోక్ చేసుకుంటాను. నా ఆరాన్ని నా దగ్గర తీసుకొచ్చి ఆ ఆరాకి ట్రీట్మెంట్ చేయడం ద్వారా ఇది మళ్ళీ వాళ్ళ భౌతిక దేహంలోకి వెళ్తుంది. ఇది ప్రాణిక్ హీలింగ్ పద్ధతి. ఇక్కడ తనే భార్యే భర్తగా భావన చేస్తూ నేనే భర్తని అనుకుని ఈ ఆదివారం ఈ పసరు ఏదైతే ఉందో తనే తన ముక్కులో 2 చుక్కలు వేసుకోవడం ద్వారా, సోల్ కదా, వీళ్ళిద్దరు సోల్మేట్స్ కదా, భార్యాభర్తలు అంటే సోల్మేట్స్ కదా, తినే నేనే అనుకుని భర్తను అనుకుని ఏమీ అవదమ్మా.
అవునా? ఏం కాదండి.
మనకు తెలిసిన ఆముదం ఆకలే, దానివల్ల ప్రమాదం ఏమీ లేదు.
రైట్.
తన ముక్కులో వేసుకోవడం ద్వారా ఇది ఒక శక్తిగా జనరేట్ అయ్యి దండం పెట్టుకోవాలి. సూర్యనారాయణమూర్తికి దండం పెట్టుకుని ఆయన ఆత్మకారకుడు, తినలోనూ ఆత్మ ఉంది, ఆవిడలోనూ ఆత్మ ఉంది, ఇక వేరే దారి లేదు. ఆయన మాట విండు, ఆయన పడుకోనికి నేను ఆముదం వేస్తాను అంటే ఆయన ఎందుకంటాడు, వినడుగా.
అమ్మో.
అందుకని ఆ బాధ్యతను తనే తీసుకుని ఇప్పుడు సున్నుండి తినమంటే తింటాడు, ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఆ సున్నుండి ఇచ్చేటప్పుడు ఇది నీ బలహీనతను తగ్గిస్తుందనే నమ్మకంతో ఆవిడ ఒక మాట అనుకుని ఇవ్వడం ద్వారా ఆ సున్నుండు కూడా ఎనర్జైజ్ అవుతుంది.
రైట్. రైట్.
అలాగే మీరు పెట్టే ప్రతి టిఫిను కూడా భగవత్ నివేదన సూర్యనారాయణమూర్తికి ఇచ్చి, స్వామి లోపల ఉన్న ఆత్మ క్షోభిస్తుంటుందమ్మా, శరీరం తాగుతూ ఉంటుంది, మత్తుతో తూలుతూ ఉంటుంది, కానీ లోపల ఆత్మక్షోభ ఉంటుంది, కానీ అది బయటికి రాదు. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని ఆయనకి నివేదన చూపించి ఆత్మకారకుడైన సూర్యనారాయణమూర్తికి నివేదన చేసి ఇది లోపలికి వెళ్ళి ఆ ఆత్మకి శక్తి వస్తుంది. ఈ భౌతిక దేహాన్ని ఎదిరించి ఏయ్ మానాలి అనే ధైర్యాన్ని ఇస్తుంది. తద్వారా అంటే ఇది కూడా అంటే చూడండి, మనం జపం చేసిన తర్వాత ఆ శక్తిని మీకు ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారు? తీర్థం ఇవ్వడం ద్వారానే కదా.
అంతే.
అంటే డివైన్ ఎనర్జీ ట్రాన్స్ఫర్బుల్ కదా, ఇది డివైన్ ఎనర్జీ. ఈ వడల్ని కూడా నైవేద్యంగా ఆయనకి ఇచ్చి ఆయన శక్తి వడల్లోకి వచ్చి ఈయన మారాలి అనే సంకల్పంతో ఈవిడ ఆ టిఫిన్ పెట్టడం ద్వారా ఒక 3 నెలలు చేయండి అమ్మా, అద్భుతాలు చూస్తారు, నో డౌట్.
రైట్. ఖచ్చితంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే సూచించారండి. Thank you so much.
నమస్తే.
నమస్తే సార్.